మనకి ఏం చెప్పలేదు డాడీ. పొద్దున ఆరు గంటలకు లేచింది ఫస్ట్ కాల్ ఆమె చేసి, డాడీ నాకు ఉండబుద్ధి అవుతలేదు అన్నది. అన్నాక నేను అత్తనవరా అన్నాక ఇక దీపం పెట్టింది. నేను ఏడున్నరకు మేము అమ్మల గుర్తు కాడనే ఉన్నాం. మళ్ళీ మేడం వెంటనే ఫోన్ చేసింది, మీరు ఒకసారి హాస్టల్కి రండి, మీతో మాట్లాడాలి అన్నది. అన్నాక ఈమె ఏడుతాను కావచ్చు తీసుకొని వస్తామని మేము అనుకున్నాం. పోయేటాలకు గేట్ కాడ వాచ్మెన్ ఉన్నాడు. వాచ్మెన్ అంటే ఈమె ఒక్కదానే పోనిచ్చాడు. మరి వాళ్ళు పోయినప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తారు రాంపూర్ నుండి, వాళ్ళకి తెలిసేనే మరి తీసుకొని పోరా మమ్మల్ని లోపలికి. వాళ్ళు ఎవరు పేరు ఎత్తలేరు, వాళ్ళందరూ లోపలనే ఉన్నారు ఇక.
ఈ ప్రభుత్వం ఎంత అన్యాయం చేస్తున్నారో ఒకసారి చూడండి. చిన్న పిల్ల, పదిహేడు సంవత్సరాల పిల్ల, మా హుజురాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి సంబంధించిన మా పిల్ల, మా బిడ్డ ఇవాళ గురుకులం స్కూల్లో, కేసీఆర్ గారు పెట్టిన గురుకులం స్కూల్లో అద్భుతంగా చదువుతుండే. ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన తర్వాత ఇలా మెయింటైన్ చేయక ఫుడ్లలో ఫుడ్ పాయిజన్లు పెట్టి ప్రిన్సిపల్ హరాస్మెంట్ చేసి ఇలా మంత్రి, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ మంత్రి నియోజకవర్గంలో ఇలా ఆత్మహత్య బిడ్డ చేసుకుందంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయండి. పొద్దున పొద్దున ఏం చెప్పారు? ఆరు గంటలకి వాళ్ళ తండ్రితో మాట్లాడింది, ఆరున్నరకి వారి తండ్రితో మాట్లాడింది, ఏడు గంటల వరకు వాళ్ళ తండ్రి వాళ్ళు ఏడు ఏడున్నర వరకు స్కూల్ పోయే వరకు ఉరి తీసుకుంది. మరి ప్రిన్సిపల్ టీచర్లు ఏం చేసినట్టు, ఎందుకు చేసినట్టు? ఇలా ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా కోటి కోటి రూపాయలు.